Vijayawada Prakasam barrage నాలుగు పడవలు ఆ బ్యారేజీ యొక్క గేట్లకు ఢీకొట్టడంతో అవి పాక్షికంగా ఆ గేట్లు దెబ్బతినటం, వాటిని మార్చటం జరిగింది. అయితే ఆ బోట్లు ఎలా వచ్చాయి, అందులో ఏమైనా కుట్రకోణం ఉందా, న్యాచురల్గా జరిగిందా అనే దాని మీద పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. దర్యాప్తులో భాగంగా కుట్ర జరిగింది అనేటువంటి ఒక అభిప్రాయానికి వచ్చి ఈరోజు ఇద్దరు వ్యక్తులు కూడా అరెస్ట్ చేశారు. అయితే ఒకవేళ కుట్ర వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయాలి, వాళ్ళు ఏం చెప్తారు, తర్వాత ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఏం జరుగుతుంది, అది నిర్లక్ష్యంగా జరిగిందా కుట్ర ఉందా అన్న విషయం బయటికి వెలుగులోకి వస్తే, ఒకవేళ కుట్ర ఉంది అని అనేది బయటకు వస్తే మాత్రం అత్యంత దారుణమైనటువంటి అంశం అది. కుట్ర జరిగి ఉంటే ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్సీపీ అంత దుర్మార్గంగా వ్యవహరిస్తారని నేనైతే అనుకోవటం లేదు. ఎందుకంటే ప్రజలతో ప్రజల జీవితాలతో ఆడుకోవటం. ఏమైనా ఆ గేట్లు పాక్షికంగా దెబ్బతిన్నాయి కానీ తెగిపోయి ఉధృతంగా నీరు ప్రవహిస్తే దిగువ ప్రాంతం ఉన్నటువంటి ప్రజల సంగతి ఏంటి? వందలు వేలు కాదు లక్షల జనాభా పరిస్థితి ఏంటి? అసలు తలుచుకుంటేనే అత్యంత దారుణంగా అనిపిస్తున్నది అసలు. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నారు, భారీ వర్షాలు వచ్చాయి, నదిలో పడవలు ప్రయాణం కష్టం కాబట్టి వాటిని గట్టుకు చేర్చి వాటిని తాళ్ళతో బంధించి పెట్టుకుంటారు. అంటే ఏ పడవ ఓనరు ఆ పడవను గట్టుకు తీసుకొచ్చి దాన్ని తాడుతో బంధించి మళ్ళీ తిరిగి నదిలేకపోకుండా ఆపుతారు. అది విడివిడిగా. అలాంటిది ఈ నాలుగు పడవలకి ప్లాస్టిక్ దారాలు కట్టి, అంటే ఒకదానికొకటి ముడేసి నాలుగు పక్కకు పోకుండా ఉంచారు అని. అలాగే దానికి ఆ పడవలకి వైఎస్ఆర్సీపీ యొక్క కలర్ ఉంది అని. సరే, కలర్ ఉన్నంత మాత్రాన పార్టీని తప్పు పట్టక్కర్లే పట్టక్కర్లేదు. కానీ అసలు ఆ కలర్ ఎందుకు ఉంది అంటే ఈ యొక్క వైఎస్ఆర్సీపీ యొక్క నాయకులు కొందరు ఇసుక వ్యాపారం చేస్తూ వాళ్ళ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అవతల నది ఒడ్డున ఉండేటువంటి ఇసుకను యువతల నది ఒడ్డుకు తీసుకురావటానికి ఈ పడవలను ఉపయోగిస్తూ అది అక్రమంగా రవాణా చేస్తుంటారు. కాబట్టి వైఎస్ఆర్సీపీ రంగులు వేసుకుంటే ఎవరు అభ్యంతరం చెప్పరు, ఎవరు పట్టుకోరు, ప్రజలు భయపడతారు, పోలీసులు భయపడతారు అనేటువంటి ఉద్దేశంతో ఆ రంగులు వేశారని అంటున్నారు. ఆ రంగులు వేసుకొని ఇసుక అక్రమ రవాణా చేశారు అని. సరే, ఆ ప్రభుత్వంలో అలా నడిచిపోయింది. ఇప్పుడు భారీ వర్షాలు వచ్చాయి, విజయవాడ నగరం అతలాకుతలమైంది, ప్రాణ నష్టం జరిగింది. అన్ని అన్నిటికీ మించి ప్రకాశం బ్యారేజ్ అసలు ఎంత పెద్ద బ్యారేజ్ ఇది, అక్కడి నుంచి సముద్రంలోకి వెళ్తాయి వాటర్. ఎక్కడో పైభాగాన ఉన్నటువంటి ఇంకొక ప్రాంతంలో ఉండవలసినటువంటి పడవలు ఇంకో ప్రాంతంలోకి ఎలా వచ్చాయి, అక్కడి నుంచి ఇక్కడికి ఎలా వచ్చాయి? నదిలో అవే కొట్టుకొచ్చాయి, అందులో మనుషులు లేరు, ఎవరు నడిపింది లేదు, అవి కొట్టుకొచ్చాయి అని. కొట్టుకొచ్చాయా ఉద్దేశపూర్వకంగా వాటిని వాటికి తార్లు బంధించి వదిలేరా? వదిలింటే అవి వెళ్ళి అక్కడ, ఎందుకంటే అవి కూడా ఒక్కొక్కటి నలభై టన్నుల పైన బరువు ఉన్నటువంటి పడవలు అవి, చిన్నవి కాదు, చిన్న పడవలు కాదవి, పెద్ద పడవలు, వెయిట్తో కూడుకున్నటువంటి నలభై టన్నుల బరువు ఒక్కొక్కటి. అలాంటివి వచ్చి ఢీకొంటే అంటే ఎందుకు, నదిలో నీరు భారీ వర్షాల వలన వేగంగా ప్రవాహం ఉంది నదిలో. ఈ వేగంగా ప్రవాహం ఉండటం వలన ఈ పడవలు కూడా చాలా వేగంగా వస్తాయి, వచ్చి ఢీకొంటాయి. మరి ఇది ఇందులో కుట్ర కనిపిస్తున్నది అనే అనుమానం ఎవరికైనా వస్తుంది కదా. అసలు ఎలా వదిలేశారు అవి, ఎలా వచ్చాయి? ఇప్పుడు మామూలుగా ఈ పడవలు నడిపేటువంటి వాళ్ళు యజమానులు కానీ ఆ పడవల్ని వాడనప్పుడు ఆ యొక్క ఇసుక మేట ఏదైతే నది పక్కన ఉంటుందో అక్కడ వరకు తీసుకొచ్చి అక్కడ ఒక గుంజ లోపలికి పాతి ఉంటుంది, ఇనుపది చాలా లోతుగా పాతి ఉంటుంది, దానికి కట్టేస్తారు. కట్టేసి ఎంత అలలు ఎన్ని వచ్చినా కూడా అది పడవ వెళ్ళి వెళ్ళదు లోపలికి. మరి ఎలా వెళ్ళాయి నాలుగు? అసలు ఆ నాలుగింటికి ఎందుకు తాళ్ళతో బంధించారు నాలుగింటిని? ఎవరు పడవ వాళ్ళు దాన్ని విడిగా బంది నది నదుల ఒడ్డులో వాళ్ళు బంది వాళ్ళు కట్టుకుంటారు, కట్టేసి పెట్టుకుంటారు కదా. అలాంటిది ఈ నాలుగుటికి ఒకదానికి ఒకటి ఎందుకు కడతారు? అలా కట్టరు. నాకున్న అవగాహన మేరకు అలా కట్టవుతారు. దేనికి కట్టుకుంటారు అలా నాలుగు ఒకదానికి ఒకటి కనెక్షన్? ఇప్పుడు ఏదైనా పొరపాటు జరిగి ఒకవేళ ఆ బంధించినటువంటి రాడు ఊడిపోయో తాడు తెగిపోతే, ఒక ఒక పడవకి ఏదైనా తెగిపోతే ఆ ఒక్క పడవ సముద్రం నదిలో కొట్టుకుపోతుంది అనుకోండి, అది దొరకచ్చు దొరకపోవచ్చు. కానీ నాలుగు బంధిస్తే నాలుగు సరే, ఆ నాలుగింటికి విడిగా బంధించకుండా ఒకదానికి ఎలా బంధిస్తారు? ఇది కూడా విషయం బయటికి రావాలి. అందువలన ఒకవేళ కుట్ర ఉండి ఉంటే మాత్రము అది ఎంతటి స్థాయి వాళ్ళైనా, ఏ నాయకులు దాని వెనుక ఉన్నా ఖచ్చితంగా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎంత ఎంత ద్రోహం ఇది! సామాన్య ప్రజలు ఏమైపోతారని ఆలోచించరా?